సర్వోన్నతుడైన భగవంతుడు ఇలా అన్నారు: విను అర్జున, దృష్టిని నాపై నిలుపుతూ యోగా సాధన చేస్తూ, సందేహం లేకుండా నన్ను సంపూర్ణంగా ఎలా తెలుసుకోవచ్చో నేను నీకు వివరించబోతున్నాను. నేను నీకు భౌతిక లోకము మరియు ఆధ్యాత్మిక లోకము గురించి అన్నీ బోధిస్తాను. ఈ జ్ఞానం తెలుసుకున్న తరువాత మరేదీ తెలుసుకోవలసిన అవసరం ఉండదు. వేలాది మంది మనుషులలో కొంతమంది మాత్రమే పరిపూర్ణత సాధించడానికి ప్రయత్నిస్తారు. ఆ కొద్దిమందిలో నిజంగా నన్ను తెలిసిన వారు చాలా అరుదు. ఈ భౌతికలోకం 8 అంశాలతో ఏర్పడింది: భూమి, నీరు, అగ్ని, వాయు, ఆకాశం, మనసు, బుద్ధి, అహంకారం. ఇవి నా భౌతిక ప్రాకృతిక శక్తి యొక్క 8 అంగములు. కానీ వీటికి మించి, అర్జున, మరొక ఉన్నత శక్తి ఉంది, అదే జీవరాశులు. వారు ఈ భౌతిక అంశాలను ఉపయోగించి జీవిస్తారు. ఈ ప్రపంచంలోని అన్నీ ఈ రెండు శక్తుల నుండే ఉత్పన్నమవుతాయి, భౌతికం మరియు ఆధ్యాత్మికం. సృష్టి మరియు వినాశనానికి మూలకారణం నేనే అని అర్థం చేసుకో. అర్జున, నాకంటే పైగా ఏమీ లేదు. ముత్యాలను దారం మీద కూర్చినట్లుగా అన్ని విషయాలు నాపై ఆధారపడి ఉంటాయి. నేనే నీటికి రుచి, సూర్యుడు మరియు చంద్రుని వెలుగు, ఆకాశంలో శబ్దం. వేదమంత్రాలలో పవిత్రమైన ఓం మరియు మనుషుల్లో శక్తి నేనే. భూమి సువాసన, అగ్నిలో తాపం నేనే. అన్ని జీవులలో ప్రాణం, ఆధ్యాత్మిక సాధన చేసే వారి తపస్సు నేనే. అసలు సృష్టి బీజం నేనే, జ్ఞానుల బుద్ధి, బలవంతుల బలం నేనే. కోరికలు, లాలసలు లేని బలం నేనే. ధర్మబద్ధమైన పరిశుద్ధ కోరికలు కూడా నేనే, అర్జున. భౌతిక ప్రకృతి యొక్క త్రిగుణములు, సత్వము, రజస్సు, తమస్సు, నా శక్తి ద్వారానే వ్యక్తమైనాయి. అవి నా యందే ఉన్నాయి, కానీ నేను వాటికి అతీతుడను. ఈ మూడు గుణాల వల్లనే లోకమంతా మోహమై, సనాతనమైన, అత్యున్నతుడైన నన్ను గుర్తించలేకపోతున్నది. ఈ మూడు గుణాలనే ఆధారంగా ఉన్న నా దివ్యమాయను అధిగమించడం చాలా కష్టం. కానీ నన్ను శరణు పొందినవారు సులభంగా దాన్ని దాటిపోతారు. మూర్ఖులు, దుర్జనులు, మోహమయమైనవారు, అసుర స్వభావం గలవారు నన్ను శరణు పొందరు. కాని అర్జున, నాలుగు రకముల ధర్మపరాయణులు నన్ను శరణు పొందుతారు. కష్టాల్లో ఉన్నవారు, ధనాన్ని కోరేవారు, జ్ఞానాన్ని అన్వేషించేవారు, మరియు నిజమైన జ్ఞానం కోసం ప్రయత్నించేవారు. వారిలో నన్ను పరిపూర్ణ భక్తితో ఆరాధించే జ్ఞానవంతుడు అత్యుత్తముడు. నేను వారికి ప్రియమైనవాడిని మరియు వారు నాకు ప్రియమైనవారు. ఈ భక్తులందరూ మంచివాళ్లే, కానీ నన్ను నిజంగా అర్థం చేసుకునే వ్యక్తి అత్యంత ప్రత్యేకుడు. అలాంటి ఆత్మ చాలా అరుదుగా జన్మిస్తుంది మరియు నన్ను పొందుతుంది. అనేక జన్మల తరువాత జ్ఞానవంతుడు నేనే అన్నింటికి మూలకారణం అని తెలుసుకుని నన్ను శరణు పొందుతాడు. అలాంటి మహాత్ముడు దొరకడం చాలా కష్టం.
భౌతిక ప్రాపంచిక కోరికల చేత ప్రజలు తాము నమ్మిన దేవతలను ఆరాధిస్తారు. కాని ఆ ప్రయోజనాలని సమకూర్చి పెట్టేది నేనే. వారు ఆ దేవతలను విశ్వాసంతో ఆరాధించినప్పుడు కావలసిన ఫలితాలను పొందుతారు. కాని ఆ ఆశీర్వాదాలు అన్నీ నిజానికి నావలనే కలుగుతాయి. మూర్ఖులు తాత్కాలిక లాభాల కోసం ఇతర దేవతలను ఆరాధిస్తారు. కాని నా భక్తులు నిత్యమైన నా పరమధామానికి వచ్చెదరు. కొంతమంది నేను నిరాకారముగా ఉండి ఇప్పుడు ఆకారంలోకి వచ్చానని భావిస్తారు. కాని నా నిజ స్వరూపం నిత్యమైనది, సనాతనమైనది, వారికి అర్థం కావు. నా యోగమాయా శక్తి ద్వారా కప్పబడి ఉన్న నేను అందరికీ నా స్వరూపాన్ని చూపించను. కాబట్టి జ్ఞానము లేని వారు నేను పుట్టుకలేని వాడినని మరియు మార్పు చెందని వాడినని తెలుసుకోలేరు. అర్జున, గతం, వర్తమానం, భవిష్యత్తు అన్నీ నాకే తెలుసు. సమస్త ప్రాణులు అన్నీ తెలుసు, కానీ నేను ఎవరికీ తెలియను. అన్ని జీవులు కోరిక, ద్వేషాల ద్వంద్వభావాల వల్ల మోహమందు జన్మిస్తారు. పుణ్యకార్యములు ఆచరించుటచే ఎవరి పాపములు అయితే పూర్తిగా నశించిపోయినవో వారు ఈ ద్వంద్వముల మోహము నుండి విముక్తి పొందుతారు. అటువంటి వారు నన్ను దృఢ సంకల్పముతో పూజిస్తారు. ముసలితనము మరియు మరణము నుండి విముక్తి పొందటానికి పరిశ్రమిస్తూ నన్ను ఆశ్రయించిన వారు బ్రహ్మంను, తమ ఆత్మతత్వమును, సమస్త కర్మక్షేత్రమును తెలుసుకుంటారు. నన్ను సంపూర్ణంగా తెలిసినవారు భౌతికలోకం, దేవతలు, అన్ని యజ్ఞాలపై అధిపతిగా ఉన్న నన్ను గుర్తించి మరణ సమయమందు కూడా నన్ను స్మరిస్తారు మరియు ఖచ్చితంగా నా నిత్యధామాన్ని చేరుతారు.